హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు డబ్బులకు సంబంధించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీకు గనక రైతు బంధు డబ్బులు పడ్డాయా లేదనేది అయితే ఖచ్చితంగా కింద కామెంట్లో అయితే తెలియజేయండి. మీకు ఒకవేళ రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాకు పడ్డాయని, ఒకవేళ పడకపోతే పడలేదని అయితే కింద కామెంట్ చేయండి. మనకైతే ప్రస్తుతం అయితే మూడు ఎకరాల వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. వాళ్ళకి వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ శాతం అయితే రైతులకైతే మూడు ఎకరాల వాళ్ళకి కూడా డబ్బులు అయితే జమ అయ్యాయి. కానీ కొంతమంది రైతులకైతే ఇంకా కాలేదు. వాళ్ళకి ఎప్పుడు జమ అవుతాయి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా అలాగే చూసుకుంటే మనకైతే ప్రభుత్వం చెప్పిన ప్రకారం ఈ నెలాఖరులోపు అంటే ఈ రోజు రేపట్లో ఐదు ఎకరాల కేటగిరీ వాళ్ళకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు కదా. ఇక్కడ చూసుకోవచ్చు, మనం అయితే ఇచ్చారు మనకి ఆల్రెడీ. మనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు నుంచి మూడు ఎకరాల వాళ్ళకైతే కొనసాగుతుంది. మూడు ఎకరాల లోపు ఉన్న రైతులు కూడా ఇంకొక రెండు లక్షల మంది అయితే ఉన్నారు. ఈ రెండు లక్షల మంది కూడా పూర్తి అయిపోతే మూడు ఎకరాల వాళ్ళది కూడా పూర్తవుతుంది. మనకైతే ఈ రోజు డబ్బులు అయితే మూడు ఎకరాల లోపు వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నెలాఖరులోగా నిధులు జమ చేస్తామని అయితే చెప్పారు. మీరైతే మీ బ్యాంక్ ఖాతాలను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు అయితే ఈ రోజు రేపైతే రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలలో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం అయితే రెండు నుంచి మూడు ఎకరాల కేటగిరీకి అయితే రైతు బంధు డబ్బులు అయితే సాగుతున్నాయి. నలభై ఆరు లక్షల మంది రైతులకైతే ఇప్పటివరకు డబ్బులు అయితే పంపిణీ చేశారంటే వాళ్ళ ఖాతాలలో నలభై ఆరు లక్షల మంది ఖాతాలలో డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. వాళ్ళకు గాను రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అయితే ఖర్చు అయింది. ఈ నెలాఖరు వరకు ఐదు ఎకరాల కేటగిరీ అంటే మనకి రేపు ఈ రోజు అయితే ఐదు ఎకరాల లోపు అంటే మూడు నాలుగు ఐదు ఎకరాలు ఉన్నారు కదా, వీళ్ళకైతే ప్రభుత్వం అయితే మనకి రేపు లేదా ఈ రోజు అయితే డబ్బులు జమ చేసి ఐదు ఎకరాల కంటే ఎక్కువ డబ్బు ఎక్కువ భూమి ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకు వచ్చేసి మనకి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే వీళ్ళకి కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే మొత్తం రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ అరవై ఎనిమిది లక్షలలో ఇప్పటికీ నలభై ఆరు లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా కావాల్సింది ఇరవై మూడు లక్షల మంది ఉన్నారు కదా, ఈ ఇరవై మూడు లక్షలలో కూడా ఇంకా మూడు లక్షల మందికి అయితే మూడు ఎకరాల వాళ్ళు ఉన్నారు. ఈ మూడు లక్షల మందికి ఈ రోజు అయితే డబ్బులు జమ అవుతాయి. ఈ రోజు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా నాలుగు ఐదు ఎకరాల రైతులకు కూడా రేపు లేదా ఎల్లుండిలో అయితే వీళ్ళకి కూడా పూర్తయిన తర్వాత ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళైతే మనకు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది ఉంటారు. సో వీళ్ళకి గాను మనకైతే ఫిబ్రవరి మొదటి వారంలో వీళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మొత్తానికి అయితే నాలుగు వేల ఒక్క వంద కోట్లు అయితే డబ్బులు అయితే ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా చూసుకుంటే తర్వాత నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల వరకు కూడా ఈ నెలాఖరు వరకు అంటే ఇంకా రేపటి లోపు అయితే మనకి వేస్తామని చెప్పారు కదా. మనకి ఫిబ్రవరి మొదటి వారంలోపు మొత్తం ప్రతి ఒక్క రైతుకి అరవై ఎనిమిది లక్షల మంది ఉంటే అరవై ఎనిమిది లక్షల మందికి ఫిబ్రవరి మొదటి వారం వరకు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీకు డబ్బులు జమ కాకపోతే మూడు ఎకరాల లోపు ఉండి ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి, మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని. అలాగే ఒకవేళ మీకు డబ్బులు జమ అయ్యి ఉంటే డబ్బులు జమ అయ్యాయని కూడా కింద కామెంట్ అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.